సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే, welcome back to iDream media. మనలో ఎంతో మంది మ్యూచువల్ ఫండ్స్ అనే దాని గురించి ఐడియా ఉన్న వాళ్ళే, అందరూ SIPలో ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్న వాళ్ళే. కొంతమందికి దీని గురించి తెలియకపోయి ఉండొచ్చు. డెఫినెట్లీ మన ఛానల్లో దీని గురించి కూడా ఎపిసోడ్స్ ఉన్నాయి, SIP అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటని. ఇక SIP అనేది ఎలా ఇన్వెస్ట్ చేస్తే మనకు డబ్బులు బాగా వస్తాయి, మంత్లో ఏ టైంలో ఇన్వెస్ట్ చేయాలి, అసలు SIPలో కూడా రకరకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, మరి ఏ ప్రోడక్ట్లో ఇన్వెస్ట్ చేస్తే మనకి డబ్బులు బాగా వస్తాయి, అసలు SIP ఎంతకాలం ఇన్వెస్ట్ చేస్తే మనం ప్రాఫిట్లోకి వెళ్తాం, ఇలా ఎన్నో డౌట్స్ ఉన్నాయి కదా. ఈ డౌట్స్ అన్ని కూడా మనకి క్లారిఫై చేయబోతున్నారు చార్టెడ్ వెల్త్ మేనేజర్ అయిన రమా రాజేష్ గారు. సో ఎపిసోడ్ చివరి వరకు చూడండి. Hi ma'am.
Hi.
So lot of doubts about S I P.
అవును.
ఈ SIP అనేది ఒక మ్యాజికల్ థింగ్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పేసి చాలా మంది చెప్పారు, అది ప్రూవ్ చేసింది కూడా.
హ్మ్. అవును. అవును.
సో సింపుల్గా నాకు ఫస్ట్ ఉన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మంత్లో చాలామంది శాలరీ రాగానే SIP కట్ చేసేటట్టు పెట్టుకుంటారు ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది ఏం చెప్తున్నారంటే SIP స్టార్టింగ్లో కాదు మధ్యలో చేసుకున్న బా బాగుంటుంది, ఎండింగ్లో కూడా కొంతమంది చేసుకుంటారు అంటారు.
అవును.
అసలు ఏ టైంలో చేస్తే బాగా డబ్బులు వస్తాయి?
ఇది చాలా మందికున్న డౌట్. అంటే నా దగ్గరకొచ్చే క్లయింట్స్‌లో గూడా ఒక పది మందిలోని కనీసం ముగ్గురు నలుగురు అడుగుతారు. సార్ మేడం అందరూ స్టార్టింగ్‌లో పెట్టుకుంటారు గదా SIP. మనం మధ్యలో పెట్టుకున్నాం అనుకో అప్పుడు కొంచెం ఫండ్స్ ఏమైనా తక్కువకి దొరకొచ్చేమో, నాకు ఎక్కువ రిటర్న్స్ వస్తాయేమో అని. ఇంకొందరు ఇంకొంచెం తెలివిగా ఏమంటారంటే మంత్ ఎండ్‌లో పెట్టుకున్నాను అప్పుడు ఎవరు పెట్టుకోరు కదా మేడం. అప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే మంచి రిటర్న్స్ వస్తాయని. సో, ఇలాంటి కాన్సెప్ట్స్ మీదనే అంటే ఇన్ డెప్త్ రీసెర్చ్ నేను చేసిన రీసెర్చ్ కూడా ఉంది. And at the same time White Oak Capital వాళ్ళు కూడా రీసెర్చ్ చేశారు. సో, వాళ్ళు నవంబర్‌లోనే ఒక ఇన్ అంటే ఎక్స్‌ట్రీమ్‌లీ వెరీ గుడ్ ఆహ్, డాక్యుమెంట్‌ని ప్రెజెంట్ చేశారనమాట. దాంట్లో వాళ్ళు క్లియర్‌గా ఆహ్, బీఎస్ఈ సెన్సెక్స్‌ని తీసుకొని అందులో గనక నైన్టీన్ నైన్టీ సిక్స్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు కనుక ఇన్వెస్ట్ చేసి ఉంటే, ఒక ఇన్వెస్టర్ డే అంటే డేట్ వన్ ఫస్ట్ డేట్‌కి, సెకండ్ డేట్‌కి, థర్డ్ డేట్‌కి అలా డిఫరెంట్ డిఫరెంట్ డేట్స్‌కి ఇన్వెస్ట్ చేసుంటే ఈ రోజుకి వాళ్ళకి ఎలాంటి రిటర్న్స్ వచ్చాయి. సో, దాన్ని బట్టి ఏ డేట్ కరెక్ట్ అన్నది వాళ్ళు క్లియర్‌గా చేశారు. సో, ఆ డేటా పాయింట్ ప్రకారంగా చూసుకుంటే ఏ డేట్ చూసుకున్నా అంటే డేట్ ఫస్ట్ నుంచి డేట్ థర్టీయత్ వరకు మనం ఏ రోజు చూసుకున్నా కూడా మాక్సిమం ఫోర్టీన్ పర్సెంట్ అంటే దాంట్లో ఆ పర్టిక్యులర్ ఫండ్‌లోని మనకొచ్చిన రిటర్న్స్ ఏంటంటే fourteen point three six. So, least వచ్చింది fourteen point thirty two and highest వచ్చింది ఫోర్టీన్ పాయింట్ త్రీ సిక్స్ అంటే జీరో పాయింట్ జీరో నుంచి మనకి చేంజెస్ ఉన్నాయి. అండ్ షాకింగ్ పాయింట్ ఏంటంటే ఈ లీస్ట్ వచ్చిన ఆహ్, ఫోర్టీన్ పాయింట్ త్రీ టూ అన్నది mid of the month. So, మనం ఏమనుకుంటాం మిడ్‌లో ఎవరు పెట్టరు అప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ వస్తుంది. But it's in the starting మంత్‌లో వచ్చిన వాళ్ళకి ఎక్కువ వచ్చింది. మిడిల్ మంత్‌లో మిడిల్ ఆఫ్ the month పెట్టినప్పుడు కొంచెం తక్కువ వచ్చింది. But at the same time ఇది negligible amount of return. So, దానికోసం ఫోకస్ చేసుకొని దాని మీద ఫోకస్ చేసుకొని you don't have to worry at all. ఎందుకంటే ఇన్వెస్ట్‌మెంట్ చేయడం ఇంపార్టెంట్. ఏ రోజు ఇన్వెస్ట్ చేశాను, ఫస్ట్ చేస్తే ఎక్కువ రిటర్న్స్ వచ్చేస్తాయి, సెకండ్ చేస్తే ఎక్కువ రిటర్న్స్ వచ్చేస్తాయి అంటే నో.
దాని ఇంపాక్ట్ ఏమి కూడా మీ రిటర్న్స్ మీద ఉండదు. మహా అయితే twenty thousand, fifteen thousand difference ఉంటది in the long run also.
హ్మ్.
So, వాళ్ళు చెప్పడానికి ట్రై చేసిందేంటంటే ఈ పాయింట్‌లోని don't waste your time. మీకు ఎప్పుడు ఇంకా కరెక్ట్‌గా చెప్పాలి అంటే మంత్ సాలరీ ఎప్పుడొస్తే అప్పుడే ఇన్వెస్ట్ చేసుకోవడం బెటర్. Because month ఎండింగ్‌లో ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలనుకున్న అమౌంట్ ఒకటి, మీ దగ్గర మిగిలిన అమౌంట్ ఒకటి. సో, మీకు ఎప్పుడైతే సాలరీ వస్తదో దాని ప్రకారంగా ఒక డేట్‌ని సెలెక్ట్ చేసుకుంటే సాలరీ రాగానే మీ ఇన్వెస్ట్‌మెంట్స్‌కెళ్ళిపోతే మిగిలిన అమౌంట్ మీ ఎక్స్‌పెన్సెస్‌ని హ్యాండిల్ చేసుకోవచ్చు. సో, if one పాయింట్‌లో ఆన్సర్ చెప్పాలంటే this is the best time. మీకు ఎప్పుడు సాలరీ వస్తే వచ్చిన టూ టు త్రీ డేస్‌లో మీ SIP కట్ అయ్యేలా ప్లాన్ చేసుకోండి.
అండ్ ఇప్పుడు ఈ SIP అనేది మన అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. కానీ you can plan అని చెప్పారు కదా మీరు.
హ్మ్.
ఆహ్, బట్ ఈ SIPలో చాలా మందికి ఉన్న డౌట్స్ ఏంటి అంటే, నేను వన్ ఇయర్ అంతా పెట్టా.
హ్మ్.
కానీ ఏదో అవసరం వచ్చింది తీసేసా. Because ఆ అవైలబిలిటీ అందులో ఉంది కాబట్టి.
హ్మ్.
రియల్ ఎస్టేట్‌లో తీయలేము.
అవును.
<chuckles> ఈవెన్ గోల్డ్ అయినా ఒక రకంగా తనఖా పెడతారు గానీ అమ్మరు మోస్ట్‌లీ పీపుల్.
అవును.
కానీ మ్యూచువల్ ఫండ్స్‌లో ఏంట్రా అంటే చాలా ఈజీ సోర్స్ అమ్మేయడం.
టక్కని తీసి టక్కన అమ్మేస్తారు.
సో, చాలా మందికి అర్థం కాని పాయింట్ ఏంటంటే మనకేదైనా డబ్బులు అవసరం ఉంది.
హ్మ్.
మ్యూచువల్ ఫండ్స్ మీద వచ్చే లోన్ ఇంకా తక్కువకొస్తది. టాక్స్ కూడా దాని మీద అంతగా ఇది ఉండదు అనే చాలా విషయాలు తెలీదు కదా!
హ్మ్.
దాని గురించి ఈ కాన్సెప్ట్ గురించి చెప్తారా?
అంటే instead of selling mutual funds loans తీసుకోవడం అన్నదాన్ని.
Take a loan against mutual fund.
Yes. Mutual funds కానీ, స్టాక్ కానీ, లిక్విడ్ ఫండ్స్ కానీ వీటి వేటి మీదైనా కూడా మీరు లోన్స్ తీసుకోవచ్చు. అంటే గోల్డ్ సంగతి పక్కన పెడితే ఆహ్, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు చెప్పిన కేసే తీసుకుందాం. దాంట్లోని నా దగ్గర వన్ ఇయర్ అయింది. ఇప్పుడు నాకు అర్జెంట్‌గా మనీ వచ్చిందని what I do, నేను వెంటనే ఎళ్లి విత్‌డ్రా చేసేస్తాను. దానికన్నా దాని మీద లోన్ తీసుకుంటే ఏమవుతుందంటే వచ్ లోన్ పర్సెంటేజ్ తక్కువ ఉంటది. మీకొచ్చే రిటర్న్స్ ఎక్కువుంటది. మీ ఆహ్, ఏదైతే ఫండ్ ఉందో ఆ ఫండ్ వాల్యూ పెరుగుతూనే ఉంటది. మీ లోన్ ఫిక్స్డ్ అమౌంట్ ఉంటది. ఇంత ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక టెన్ పర్సెంట్, లెవెన్ పర్సెంట్ ఉందనుకో లోన్. మీరు ఆ లోన్ క్లియర్ చేసుకునే లోపు మీ ఫండ్ వాల్యూ పెరుగుతుందా లేదా? అ అదే లాంగ్ ఆహ్, రాంగ్ టైమ్‌లో గనుక విత్‌డ్రా చేశారనుకో, మీరు పెట్టిన డబ్బులు కూడా మీకు మిగలదు. మ్యూచువల్ ఫండ్స్‌లో బోత్ రిస్క్ ఉంది కదా! అంటే capital especially capital sorry especially equity ఫండ్స్‌లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్యాపిటల్ రిస్క్ ఉంటది.
హ్మ్.
సో, వన్ ఇయర్‌లో ఇప్పుడు నేను వన్ ఇయర్‌లో పెట్టాను. నేను పెట్టినంత నాకిప్పుడు లేదు. అవసరం వచ్చింది నేను తీసేసాననుకో. సో, నాకిక్కడ ఏం జరిగింది? నాకు ఉన్నది మొత్తం లాస్ అయ్యాను కదా! సో, the better option ఏంటి అంటే మ్యూచువల్ ఫండ్స్ నుంచి లోన్స్ లాగా తీసుకోవడం. అండ్ ఈక్విటీకొచ్చేటప్పటికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు లోన్ ఇస్తారు. అండ్ డెట్‌కొచ్చేటప్పటికి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ ఇస్తారు. అంటే మీకున్న వాల్యూ మీద ఫిఫ్టీ పర్సెంట్ వరకు మీకు లోన్ వస్తది. దానివల్ల మీకొచ్చే అడ్వాంటేజ్ ఏంటి అంటే నార్మల్ లోన్స్‌తో కంపేర్ చేసుకుంటే మ్యూచువల్ ఫండ్ మీద అంటే మీ అమౌంట్ మీద మీరు ఇన్వెస్ట్ లోన్ తీసుకుంటున్నప్పుడు దాన్ని ఓవర్ డ్రాఫ్ట్ అంటారనమాట. అంటే నేను మొత్తం లోన్ తీసుకున్నా కూడా నేను ఎంత వాడితే అంత దానికి నేను ఈఎంఐ కట్టాలి. మొత్తానికి ఈఎంఐ కట్టాల్సిన అవసరం ఉండదు. అండ్ నేను ఎప్పుడైనా కట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం పర్సనల్ లోన్ తీసుకుంటాము. నా దగ్గర మనీ ఉంది మధ్యలో క్లియర్ చేస్తానంటే ఆళ్ళు ఒప్పుకోరు. ఈఎంఐ కాలిక్యులేషన్‌లోనే నీకు అవ్వదు అంటారు.
అవును.
బట్ here అలా కాదు. ఇది ఓ ఓడీ లాగా కాబట్టి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్‌డ్రా చేసుకోవచ్చు.
అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టేసుకోవచ్చు అమౌంట్.
క్లోజ్ చేసుకోవచ్చు కూడా.
క్లోజ్ కూడా చేసుకోవచ్చు. సో, మీకేమి చార్జెస్ పడవు.
అండ్ ప్రీ క్లోజర్ చార్జెస్ లాంటివి కూడా ఉండవు.
అలాంటివేమి ఉండవు. Because that is your money.
హ్మ్.
మీ వాటి మీద మీరు అగైన్స్ట్‌గా లోన్ తీసుకున్నారు కాబట్టి దాని మీద మీకు చార్జెస్ కానీ ఏమి ఉండవు.
అలానే దాని మీద ఇన్వెస్ట్‌మెంట్ అలా ఎల్ ఏదైతే వెళ్తుందో అది ఆపకూడదు.
అది ఆగదు. అది కంటిన్యూ అవుతూ ఉంటది కదా! అది గ్రో అవుతూ ఉంటది.
హ్మ్.
So, there are many cases నా దగ్గరకొచ్చే క్లయింట్స్‌కి అంటే బైక్ కొనుక్కోవాలన్నప్పుడు ఆర్ కార్ కొనుక్కోవాలనేటప్పుడు
ఇది నాకు కూడా ఉంది. <laughs>
ఓకే. బైక్ కొనుక్కోవాలి, కార్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఆహ్, I have suggested him or those clients don't go for car loan, bike loan వాటికెళ్ళొద్దు. Car లోన్‌లో అంటే ఈఎంఐస్‌లో మాట్లాడుకుంటే కార్ లోన్‌లోని ఒక స్పెసిఫిక్ ప్రాబ్లమ్ ఉంది ఈఎంఐకి. They take extra E M I. Maybe one of the next video ఎప్పుడైనా నేను దాని గురించి మాట్లాడతాను.
షూర్.
సో, కార్ లోన్‌లోని మన ఈఎంఐ తీసుకుంటే ఇంకొక ప్రాబ్లమ్ ఏంటంటే మన ఆర్‌సీ మొత్తం బ్లాక్ అయ్యి ఉంటది. ఆహ్, క ఎందుకంటే సో కరెక్ట్.
అవునవునవును. హైపోథెటిఫికేషన్ ఉంటుంది. యాహ్!
సో, అలాంటప్పుడు మీరు ఆ తర్వాత దాన్నెళ్ళి మార్చుకొని, చేయించుకొని అది it's a big procedure. దానికన్నా when you take a loan against your mutual fund నేను ఫైవ్ ఇయర్స్ పాటు కట్టాలి. ప్రీ క్లోజర్ చార్జెస్ కానీ ఇలాంటివేమీ లేకుండా you can clear this loan whenever you have money. Money ఎప్పుడున్నా, ఎలా ఉన్నా మీరు క్లియర్ చేసుకోవచ్చు. And you are paying plain interest కదా! అంటే టూ టైప్స్ ఉంటాయి మన మ్యూచువల్ ఫండ్ లోన్‌లోని. ఇంట్రెస్ట్ తీసుకునే వాటికెళ్తే గనుక this is better option. So, ఎవరు నేనైతే సజెస్ట్ చేసిన క్లయింట్స్ అందరూ కూడా టూ, త్రీ ఇయర్స్‌లో లోన్స్ క్లియర్ చేసేసుకున్నారు. అండ్ ఇక్కడ కార్ కూడా ఫ్రీగానే ఉంది. కార్ is not అంటే ఆర్‌సీ ఏమి దేని మీద లాక్ అయ్యి లేదు కాబట్టి they have their car freely and ఇక్కడ వాళ్ళ ఫండ్స్ కూడా పెరుగుతున్నాయి.
అవునవును.
అండ్ వాళ్ళ అవసరాలు కూడా తీరిపోయాయి. So, this is how you can plan. Mutual ఫండ్‌లోని loan against mutual fund చేసుకునేటప్పుడు మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. టాక్స్ టాక్స్ బెనిఫిట్స్ కూడా కొన్నిసార్లు ఉంటాయి. But that is too technical. కానీ టాక్స్ బెనిఫిట్స్ కూడా లోన్స్ మీద ఉంటాయి.
యాహ్!
సింపుల్ లాజిక్, లోన్ మీద ఎవరు టాక్స్ కట్టరు. విత్‌డ్రాయల్ మీద టాక్స్‌లు కడతారు. రైట్?
అండ్ ఈ మ్యూచువల్ ఫండ్స్‌లో ఎంతవరకు ఇన్వెస్ట్ చేస్తే మనం ప్రాఫిటబుల్‌గా ఉంటామంటారు? అదే లైక్ ఇప్పుడు నేను మ్యూచువల్ ఫండ్ స్టార్ట్ చేశాను. నేను one year, two year, three years, four years అలా చేస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్.
నేను నా క్యాపిటల్ గెయిన్‌లోకి వచ్చేయాలంటే ఎంతకాలం చేయాలి?
హ్మ్. ఓకే. నీ క్యాపిటల్ ఎలాగా రిస్క్ లేకుండా ఆహ్, మీ మనీని ఎంత కాలం ఉంటే గ్రో అవుతది.
ఉండాలి.
So, this is also beautiful research done దీని మీద కూడా. సో, మనం అగైన్ ఈక్విటీ గురించే మాట్లాడుకుందాం. మనకి డెట్ ఫండ్స్ కానీ, లిక్విడ్ ఫండ్స్ కానీ మనకి ఆహ్, క్యాపిటల్ లాస్ ఉండదు. బట్ ఈక్విటీలో క్యాపిటల్ లాస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువుంటాయి. సో, ఒకవేళ త్రీ ఇయర్స్ మనం త్రీ ఇయర్స్ పెట్టుకుంటే గనక ఆహ్, ఫండ్ మీకు పాజిటివ్ రిటర్న్‌లో ఉండే ఛాన్సెస్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ఉంటది. అండ్ మీరు క్యాపిటల్ లూజ్ అయ్యే ఛాన్సెస్ మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉంటాయి. త్రీ ఇయర్స్ వరకు ఈక్విటీ ఫండ్స్ నేను మాట్లాడుతుంది లార్జ్, మిడ్ క్యాప్ వాటన్నిటి గురించి. మిడ్ అండ్ స్మాల్ క్యాప్‌కి అయితే ఇంకా పెరుగుతుందది. బట్ ఇన్ జనరల్‌గా మనం తీసుకుంటే క్యాపిటల్ లాస్ అయ్యే ఛాన్సెస్‌కి త్రీ ఇయర్స్‌లో ఎక్కువుంటది. అదే ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటే you will not lose your capital. And more than five years ఉంటే సెవెన్ ఇయర్స్ ఆహ్, ఎయిట్ ఇయర్స్ ఉంటే గనక you will gain. మీకొచ్చే ప్రాఫిట్స్, రిటర్న్స్ అన్నీ కూడా on an average eight percent పైన ఉంటది. అండ్ ఆహ్, And hundred percent eight percent పైన ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. It's not like తక్కువ కాదు, hundred percent. And more than ten years ఉంటే you have ten twelve percent పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో మన మ్యూచువల్ ఫండ్ బట్టి మారిపోతుంది. అది లార్జ్ క్యాప్ అవ్వచ్చు, స్మాల్ క్యాప్ అవ్వచ్చు, మిడ్ క్యాప్ అవ్వచ్చు. స్మాల్ అండ్ మిడ్ క్యాప్కి టెన్ అండ్ అబవ్ ఉంటే కనుక you can expect good returns. Large క్యాప్కి అయితే five and above, hybrid funds కూడా ఇంచుమించు ఫైవ్ అండ్ అబవ్ ఉంటే కనుక రిటర్న్స్ వస్తాయి. సో మ్యూచువల్ ఫండ్స్లోని SIP చేసుకునేటప్పుడు ఒక బ్లైండ్ రూల్ ఏంటంటే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ కానీ హైబ్రిడ్ మ్యూచువల్ ఫండ్ కానీ ఇన్వెస్ట్ చేసుకోవాలంటే మినిమం ఫైవ్ ఇయర్స్ ఉండేలా ఉంటేనే ఇన్వెస్ట్ చేసుకోండి. Then మీ క్యాపిటల్కి ఎలాంటి రిస్క్ ఉండదు, జీరో రిస్క్. ఫైవ్ ఇయర్స్ తర్వాత zero risk.
So wonderful suggestions అయితే విన్నారు కదా. నాకైతే మధ్యలోనే సర్ప్రైజ్ ఫీల్ అయ్యి నేను అందుకే షేర్ చేసుకున్నాను మీతో పాటు. నాకు చా ఇప్పుడు బైక్ లోన్ కానీ కార్ లోన్ కానీ లేకపోతే ఇలాంటి ప్లాన్సే కాకుండా ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. సింపుల్గా చెప్పాలంటే investments end of the day మనల్ని రక్షించే ప్రొడక్ట్స్ అన్నమాట ఇవన్నీ కూడా. సో దీంట్లోకి ఎంత త్వరగా ఇన్వెస్ట్ చేయడం, ఎంత సేఫ్గా ఇన్వెస్ట్ చేయడం, ఈ రెండు కూడా ఒక ప్రొఫెషనల్ ద్వారా చేస్తేనే మనకు దొరుకుతాయి కాబట్టి. సో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అండ్ మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే రామారాజేష్ గారితో ఈ క్లారిఫికేషన్స్ కావాలి ఫైనాన్స్ సంబంధించి అనేది మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే వాటిపై స్పెసిఫిక్ ఎపిసోడ్స్ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తాం. Thank you for watching this episode. Thank you ma'am.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.